రాజానగరం, కోరుకొండ మండలాల్లోని గ్రామాల్లో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల రామ్ బలరామకృష్ణ విస్తృతంగా పర్యటించారు. కారు వెళ్లలేని ప్రాంతాల్లోకి సైతం స్వయంగా మోటార్ సైకిల్ నడుపుకుంటూ వెళ్లి మొంథా తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని రైతులను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు చాలా వరకు పంట నష్టపోయారని, వారందరినీ ఆదుకునేందుకు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ముందుంటుందని స్పష్టం చేశారు. పంట నష్టంపై స్పష్టమైన అంచనాలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రామాల వారీగా వచ్చిన నివేదికలను ప్రభుత్వానికి పంపి రైతులకు సత్వరమే నష్టపరిహారం అందించేలా చర్యలు చేపడతామని తెలిపారు. ముక్కినాడ గ్రామంలో మోంతా తుఫాను వల్ల కురుస్తున్న భారీ వర్షాలకు తడిచిన వరి పంటలను పరిశీలించారు. మోంతా తుఫాను నేపథ్యంలో ఎడతెరగని లేకుండా వానలు కురవడం జరిగిందన్నారు. రైతాంగం పంట చేతికొచ్చిన సమయంలో అకాల వర్షాల వల్ల పంట పొలాలు నేల కొరగడం జరిగిందన్నారు. రైతులందరినీ కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా అండగా ఉంటుందన్నారు.
ఏదైతే ఈ మొందా తుఫాన్ అనేది వచ్చిందో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపున అన్ని ముందస్తు చర్యలు చేపట్టి ప్రమాదాన్ని నివారించినప్పటికీ ఈ తుఫాన్ అనే దాన్ని దానికి కావలసినటువంటి ముందస్తు చర్యలన్నీ కూడా పకడ్బందీగా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం వల్ల పూర్తి స్థాయిలో ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా చూసుకోగలిగాం. అయినప్పటికీ ఈ యొక్క మన రాజానగరం నియోజకవర్గంలో చూసినట్లయితే ఎక్కువ వ్యవసాయ ఆధారిత ప్రాంతం అవడం వల్ల వ్యవసాయం చేసుకునే రైతులందరికీ కూడా చాలా విపరీతమైన నష్టం వాటిల్లింది. ఒక రాజానగరం మండలంలో కానీ చూసినట్లయితే రెండు వేల ఒక వంద ఎకరం వరకు కూడా ఈ యొక్క ధాన్యం పండించి చివరికి చేతికొచ్చే సమయంలో ఈ మొందా తుఫాన్ రావడం వల్ల మొత్తం నేలమట్టం అయింది. చాలా వరకు పొలాలకి, నేలమట్టమైన పొలాలకి నీరు కూడా ఎక్కేయడం జరిగింది. చాలా పొలాలు అయితే మొలకలు కూడా వచ్చేసినాయి, ధాన్యం అంతా కూడా మొలిచేసింది. ఈ యొక్క రెండు వేల ఒక వంద ఎకరం కూడా రైతుకి ఒక్క రూపాయి కూడా చేతికి వచ్చే పరిస్థితి లేదు. పూర్తి స్థాయిలో రైతులు నష్టపోయారు. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క రైతులకు తగిన నష్టపరిహారం వచ్చే విధంగా వారికి తెలియజేస్తాం. అలాగే చూసినట్లయితే ఇప్పుడు మనం రాజానగరం మండలంలో ఉదయం నుంచి కూడా ప్రతి చోట కూడా మన తుఫాన్ ఎంత వేగంగా వస్తుందో తుఫాను కంటే వేగంగా మనం వెళ్ళి అక్కడ అందరినీ పరిస్థితులన్నీ కూడా ఎక్కడికక్కడ పరిశీలిస్తూ ఉంటున్నాం. కొన్ని చోట్ల ఇల్లు పడిపోయినాయి, ఎక్కువ చోట్ల ఈ పాత ఇల్లు పెంకుటిల్లు ఏదైతే ఉన్నాయో దళితుల ఇళ్ళతో సహా చాలామంది ఇళ్ళు పడిపోయినాయి. వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించాం. కొన్ని చోట్ల పడిపోయేలాగా ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే మునిగిపోయే పరిస్థితులు ఉన్న చోట్ల కూడా పునరావాసం కల్పించి వాళ్ళ భోజనాలు, తాగునీరు అన్నీ కూడా, మందులు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా సక్రమంగా చూడగలిగాం.
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని కోరేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని రైతులు ప్రజలు కోరుకునేది ప్రభుత్వం మంచి సుపరిపాలన అందిస్తుంది. మాకు కష్టం వచ్చింది, కష్టం వచ్చినప్పుడు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు కూడా అందరూ అందుబాటులో ఉన్నారు. కానీ రైతులకు వచ్చిన కష్టాన్ని, మాకు పడిపోయినటువంటి ఇళ్ళు, అలాగే కమర్షియల్ క్రాప్స్ ఏదైతే అరటి తోటలు, కూరగాయల పంటలు ఇలాంటివి ఏదైతే ఉన్నాయో నష్టపోయిన వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇప్పించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి తక్షణంగా వాళ్ళకి ఈ యొక్క న్యాయం జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. ఎవరైతే ఇల్లు పడిపోయారో వాళ్ళందరూ పాతి కేజీల బియ్యం, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, కూరగాయలు, మంచి నూనె, కందిపప్పు అన్ని విధంగా కూడా అందజేస్తున్నాం. ఈరోజు సాయంత్రం నుండి కూడా పడిపోయినటువంటి ఇళ్ళు ఏదైతే ఉన్నాయో యాభై వేలు, లక్ష రూపాయలు, లక్ష పాతిక వేలు చొప్పున కూడా ఆ ఇంటి నష్టపరిహారం కూడా ఇస్తూ ఇప్పుడే జీవో జారీ చేసింది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. అవి కూడా ఈ యొక్క ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా అందజేస్తాం. అంతేకాకుండా ఎవరికైతే ఇల్లు పడిపోయిందో వాళ్ళందరికీ కూడా హౌసింగ్ లోన్ ఒకటి ఇచ్చి ఇల్లు కట్టుకునే విధంగా కూడా ఈ యొక్క పడిపోయిన దానికి నష్టపరిహారం ఈ యొక్క అధికారుల యొక్క అంచనా ప్రకారం ఏదైతే వస్తుందో లక్ష ఇరవై ఏడు వేల వరకు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఆ యొక్క గ్రావిటీని బట్టి దానికి నష్టపరిహారం ఇవ్వడమే కాకుండా హౌసింగ్ లోన్ కూడా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి సందర్భం తెలియజేస్తుంది.